నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ video వచ్చేసి బ్యాచిలర్స్ ఉన్న వాళ్ళకైనా సరే, అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా వైఫ్స్ ఊరు వెళ్ళినప్పుడు హస్బెండ్స్ ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు ఈజీగా చేసుకొని బీరకాయ ఫ్రై చేస్తున్నాను. బీరకాయ ఫ్రై కోసం వచ్చేసి ముందుగా ఈ పల్లీల పొడి అనేది ఇంట్లో వైఫ్స్ ఊరు వెళ్ళేటప్పుడు పల్లీల పొడి కొట్టించేస్తే చక్కగా 1 మంత్ అయినా సరే బయట ఉన్నా కానీ నిల్వ ఉంటుందన్నమాట. ఈ పల్లీల పొడి కోసం వచ్చేసి ఇప్పుడైతే చలికాలం కాబట్టి నువ్వులు ఎక్కువ వేస్తున్నాను. నువ్వులు, పల్లీలు ఈ రెండు ఫస్ట్ ఒక 2 రౌండ్స్ వేసేసి తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. మనం ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు కాయగూరలకు తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు, తర్వాత కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఈ పొడిలోనే కారం ఉంటుంది కాబట్టి. అలాగే ఉప్పు కారం వేసి దాంట్లోనే వెల్లుల్లి అయితే చూసారు కదా చాలా వేసాను నేను. పల్లీల పొడికి మెయిన్ వెల్లుల్లి అనేది చాలా ఇంపార్టెంట్, బాగుంటుంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. ఆ మూడు వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీల పొడిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఎక్కడైనా ముద్దగా అనిపిస్తే కనుక మాత్రం చేతి ఇట్లా నాకైతే రాలేదు, ఒక్కోసారి వస్తుందన్నమాట. పల్లీలు నువ్వులే కదా, ముద్దగా అనిపిస్తే మాత్రం ఇట్లా చేత్తో అలా అనేసి కొద్దిసేపు బయట పెట్టేసి తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ పల్లీల పొడి అనేది ఫ్రైలకే కాదండి, ఓన్లీ పల్లీల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది వైట్ రైస్లోకి. మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు సడన్గా మళ్ళీ వెంటనే వంట చేసుకోవాలంటే చేసుకోలేము అన్నప్పుడు వైట్ రైస్ పెట్టేసుకొని వైట్ రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పల్లీల పొడి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు ఇష్టమైతే ఒక ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ వేసుకొని కూడా తినచ్చు, ఆనియన్స్ కూడా వేసుకొని తినచ్చు. ఒకప్పుడు మా సైడ్ అయితే రాయలసీమలో అయితే పిల్లలకి బాక్స్కి వైట్ రైస్ చేసి అందులో నెయ్యి వేసి పల్లీల పొడి వేసి కలిపి పెట్టేవాళ్ళు అనమాట. పనులకు వెళ్తారు కదా, ఇంట్లో వంటలు చేయలేము అన్నప్పుడు ఈ విధంగా చేసి పంపించేవాళ్ళు. మేమైతే ఇప్పటికి కూడా అప్పుడప్పుడు వంట చేయలేము అన్నప్పుడైతే పల్లీల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటామన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ ఇంట్లో లేడీస్ లేనప్పుడు కానీ, అలాగే ఇంట్లో లేడీస్కి హెల్త్ బాగాలేకపోయినా ఈ పొడి ఉంటే ఈజీగా తినేయచ్చు అనమాట. అలాగే ఈ పొడితో వచ్చేసి ఇప్పుడు నేను బీరకాయ ఫ్రై చేస్తున్నాను. బీరకాయ ఫ్రై కోసము నేనైతే ఆనియన్స్ బీరకాయ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీరా, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఒకసారి కలిపేసి దీనికి మళ్ళీ మీకు ఓపిక లేకపోతే వెల్లుల్లి వేసుకోకపోవచ్చు, ఓపిక ఉంటే వెల్లుల్లి తీసుకొని చక్కగా దంచేసి వేసుకోవచ్చు అనమాట. మంచి స్మెల్ అండి వెల్లుల్లి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసి అందులో మళ్ళీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి సాల్ట్ వేసి, సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనకు పల్లీల పొడిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత నేనైతే బీరకాయను వచ్చేసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుందనమాట. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయని అందులో వేసేసి బాగా కలిపేసి, మీకు లేత బీరకాయ అయితే అసలు వాటర్ కూడా అవసరం ఉండదు. కొంచెం ఏదన్నా డ్రైగా ఉండి కొంచెం కాయ ఉంటే మీకు ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వాటర్ వేసేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చేయండి. చక్కగా కలుపుతూ ఉంటే కనుక వాటర్ అనేది మనకు తెలిసిపోతుంది.
చక్కగా వాటర్కే బాయిల్డ్ అయినట్టు అవుతుందన్నమాట. ఒక 2-3 స్పూన్స్ వాటర్ వేయండి. బీరకాయ అనేది తొందరగా ఉడికిపోతుంది కదా, ఆ 2-3 స్పూన్స్కే ఉడికిపోతుంది అనమాట. లేదు మాకు ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి సిమ్లో పెట్టి ఉడికించేసుకోవచ్చు. అప్పుడు తొందరగా వాటర్ అనేది లేకుండా ఉడికించేసుకోవాలి సిమ్లో పెట్టి. మళ్ళీ లేదంటే బీరకాయ అనేది మొత్తం ఉడికిపోతుంది, మెత్తగా అయిపోతుంది. జస్ట్ ఒక 2-3 స్పూన్స్ వేసుకుంటే మంచిది. ఇంకా చూడండి చక్కగా ఉడికిపోయింది. మూత పెట్టి అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బీరకాయ అనేది ఎప్పటికైనా సరే ఈజీగా ఉడికిపోతుంది కదా. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసి తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, ఇది 1 మంత్ అయినా సరే బయట ఉంటుందన్నమాట. ఈ పల్లీల పొడి అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో కారం అనేది ముందుగానే వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అనేది టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ కాయగూరలకు వేసింటాం కాబట్టి చెక్ చేసుకోవాలి. మాకైతే రైస్లో కూడా ఉప్పు ఉంటుందన్నమాట. అలాగే మేమైతే ఈ పల్లీల పొడి చేస్తే ఇంకా మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ కారం అయితే వేయము, అవసరం ఉండదు. బీరకాయ ముక్కలు పల్లీల పొడి బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇంకా రైస్ పెట్టేసుకొని మనకు ఈ బీరకాయ ఫ్రై వేసుకోవచ్చు. ఇదే విధంగా వంకాయ ఫ్రై చేసుకోవచ్చు, మునక్కాయ ఫ్రై చేసుకోవచ్చు. వంకాయ బీరకాయ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మునక్కాయలు అంటే మన పక్కన ఉడికించుకోవాలి. గోరుచిక్కుడు ఫ్రై చేయొచ్చు, తోటకూర కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అన్నమాట ఈ పల్లీల పొడి. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా సరే ఇంట్లో లేడీస్కైనా సరే హెల్త్ బాగాలేనప్పుడు కానీ, వంట చేయలేమన్నప్పుడు కానీ, ఎక్కడికైనా ఊరు వెళ్ళి వచ్చినప్పుడు కానీ ఈ పల్లీల పొడి మన ఇంట్లో రెడీగా ఉంటే చక్కగా బయట ఫుడ్లు కూడా ఆర్డర్ చేసుకోకుండా ఓన్లీ వైట్ రైస్ పెట్టేసుకొని, నెయ్యి ఉంటుంది కదా ఇంట్లో ఆల్రెడీగా పల్లీల పొడి ఉంటుంది, చక్కగా నెయ్యి కాచేసుకొని పల్లీల పొడి వేసుకొని తినచ్చు. దాంట్లో కాంబినేషన్గా మన ఇంట్లో ఉంటే అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని కూడా తినచ్చు. మేమైతే అవి ఏమి లేకపోయినా ఇదిగోండి ఈ విధంగా పచ్చి ఆనియన్స్ ఉన్నా కానీ వేసుకొని తింటామన్నమాట. ఎంతో రుచికరమైన ఈ పల్లీల పొడి మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.